Hello friends, నా channel స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో 1959 మే మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు కుల భ్రష్టుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మరొక మారు శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల అద్భుతమైనది. కానీ ఎంత కార్యదీక్ష గలవారు కూడా తీరని అపజయం కలిగే సందర్భంలో పశ్చాత్తాపపడడం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా నీకు ప్రతాపవర్మ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వం ఉదయగిరి ప్రాంతంలో ప్రతాపవర్మ అనే రాజవంశపు యువకుడు ఉండేవాడు. ఆ కాలంలో ఉదయగిరి రాజ్యం సుభిక్షంగా ఉండేది కాదు. దేశమంతా పర్వతమయం కావటం చేత వ్యవసాయం చాలా తక్కువ. అక్కడ కొండలపై జీవించే ప్రజలు చాలా పేదవాళ్లు. కానీ అపారమైన ధైర్య సాహసాలు, ధర్మబుద్ధి కలవారు. ఈ పేద ప్రజలతో పాటు కొద్దిమంది సంపన్నులు కూడా ఉండేవారు. ప్రతాపవర్మ తండ్రి పూర్వాచార పరాయణుడు, కులాభిమానం హెచ్చుగా కలవాడు. ప్రతాపుడు ఆయనకు రెండవ కుమారుడు. ఆయన పెద్ద కుమారుడు 2-3 ఏళ్ల పాటు దేశ సంచారం చేసి రావటానికి వెళ్ళాడు. అతనికి హేమ అని 5 ఏళ్ల కుమార్తె ఉండేది. ప్రతాపుడు తండ్రి ఇంట అనేక మంది బానిసలుండేవారు. వారంతా కొండజాతి వారే. ఆ బానిసలలో ఒక స్త్రీని ప్రతాపుడు ప్రేమించాడు. ఆమెను పెళ్లాడే ఉద్దేశంతో ప్రతాపుడు తండ్రి అనుమతి కోరాడు. తండ్రి ఈ మాట విని మండిపడ్డాడు. నువ్వు కొండజాతి దాన్ని పెళ్లాడి నాకు కోడలుగా తీసుకురావడానికి నేను ఎంత మాత్రమూ ఒప్పను. అలాంటి కులహీనమైన పని చేస్తే నిన్ను బహిష్కరిస్తాను అన్నాడాయన. ఎన్నడూ తండ్రితో గట్టిగా మాట్లాడని ప్రతాపుడు ఈసారి ఆయనతో పోట్లాడి ఇంటి నుంచి వెళ్ళిపోయి తాను ప్రేమించిన స్త్రీని పెళ్లాడి కొండలలో నివసించసాగాడు. వీడు ఈనాటి నుంచి నా కొడుకు కాడు, వీడు ఇక్కడికి వస్తే పరాయివాడల్లే చూడండి అని ప్రతాపుడు తండ్రి తన ఇంటి నౌకర్లకు ఉత్తర్విచ్చాడు. కొండజాతి దాన్ని చేసుకున్న ప్రతాపుడు ఏమాత్రమూ సుఖపడలేదు. రాచరికంలో పుట్టి పెరిగిన అతనికి కొండజాతి వాళ్ల జీవితం జీవించడం చాలా కష్టమైంది. అతని ఆచారాలు వేరు, అతని భార్య ఆచారాలు వేరు. ఆమె ఇప్పుడు తన వారి మధ్య ఉంటున్న కారణం చేత ప్రతాపుడి ఆచారాలను, మర్యాదలను అవహేళనగా చూడసాగింది. ఈ జీవితం నుంచి తప్పించుకునేటందుకు గాను ప్రతాపుడు సైన్యంలో యోధుడిగా చేరాడు. ఉదయగిరి పైకి పరిసరరాజు ఒకడు దండెత్తి వచ్చాడు. యుద్ధం జరిగింది.
ఉదయగిరి సైన్యాలతో పాటు కొండముఠాలు కూడా పోరాడాయి. కానీ యుద్ధంలో ఉదయగిరి ఓడిపోయింది. ఉదయగిరిలో ఉండే సంపన్నులందరూ ఓటమి ఒప్పుకుని కొత్త రాజుకు లొంగిపోయారు. కొండజాతుల వాళ్ళు మటుకు లొంగిపోలేదు. వాళ్ళు స్వాతంత్ర్యం ప్రకటించి తమ కొండరాజ్యంలోకి వచ్చిన బలగాలన్నిటినీ యుద్ధంలో ఎదిరించసాగారు. ఇప్పుడు వారికి దోపిడీలు చేయటం తప్ప మరొక బతుకు తెరువు లేదు. ప్రతాపుడు యుద్ధంలో ఉదయగిరి సైన్యాలతో చేరి పోరాడాడు. ఉదయగిరి ఓడిపోయి శత్రురాజుతో సంధి జరగగానే అతను తన తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నగారు, నన్ను క్షమించండి. జరిగిన దానికి నేను చాలా పశ్చాత్తాపపడుతున్నాను. నన్ను మళ్ళీ మీ కొడుకుగా స్వీకరించండి అని ప్రాధేయపడ్డాడు. తండ్రి ససేమిరా అన్నాడు. నువ్వు నా కొడుకువు కావు. నా ఇంట నీకు స్థానం లేదు. నువ్వు వచ్చిన పని అయిపోతే నీ దారిన వెళ్ళవచ్చు. నీతో నాకు మాట్లాడేందుకేమీ లేదు అని ఆయన నిష్కర్షగా చెప్పాడు. ఆయనకు ఎదురు చెప్పే సాహసం ఎవరికీ లేదు. 5 ఏళ్ల పిల్ల హేమ మాత్రం ప్రతాపుణ్ణి వాటు వేసుకుని, బాబాయి, నువ్వు వెళ్ళిపోకు, ఇక్కడే ఉండు అన్నది. తాతయ్య నన్ను వెళ్ళిపోమ్మంటున్నారు, ఎలా ఉండేదమ్మా అని ప్రతాపుడు అడిగాడు. హేమ తన తాత వద్దకు వెళ్ళి తన పినతండ్రిని వెళ్ళనివ్వవద్దని ఎంతో బతిమాలింది, ఏడ్చింది. కాని ముసలాయన తన పట్టు విడవలేదు. ప్రతాపుడు కొండలలోకి తిరిగి వెళ్ళిపోయాడు. కొండముఠాల వాళ్ళు అతన్ని ఎంతో ఆదరించి తమ నాయకుడుగా ఉండమని కోరారు. అతను అందుకు సమ్మతించాడు. ప్రతాపుడు నాయకత్వం వహించాక కొండ బందిపోటు ప్రతాపం 10 రెట్లు పెరిగినట్టయింది. దానికి కారణమేమంటే ప్రతాపుడు యుద్ధతంత్రం తెలిసినవాడు. అది కొండజాతి వాళ్లకు తెలియదు. అదీ కాక మామూలు సైనికుల కన్నా ఈ కొండజాతి వారిలో ధైర్యము, నిజాయితీ, క్రమశిక్షణ హెచ్చు. వారు తమ నాయకుడి కోసం ప్రాణాలు అర్పించమంటే సంకోచించకుండా అర్పిస్తారు. అతను చేసిన నియమాలను ప్రాణం పోయినా ఉల్లంఘించరు. నేను మీకోసం నా జీవితాన్ని అంకితం చేస్తాను. కానీ మీకు భవిష్యత్తు లేదని తెలుసుకోండి. మనము ధనికులను దోపిడీ చేస్తే గాని బతకలేం. అందుచేత వారు మనని క్రూర మృగాలను వేటాడినట్టు వేటాడతారు. మనం ఈ కొండలు దాటిపోతే ఎందుకు పనికిరాం. మిగిలిన ప్రపంచమంతా వారి పక్షాన ఉంటుంది. మనం ఇప్పుడే లొంగిపోయినట్టయితే ఏ బానిస బతుకో బతుకుతూ బలుసాకైనా తినవచ్చు. స్వాతంత్ర్యం కోసం పోరాడి సాగించినట్టయితే చివరకు రాసిపెట్టి ఉన్నది సర్వనాశనమే. అందుచేత స్వాతంత్ర్యం కోసం చచ్చిపోవటమో బానిసలుగా బతికి ఉండటమో ముందే నిశ్చయించుకోండి అని ప్రతాపుడు తన అనుచరులను హెచ్చరించాడు.
కొండజాతి వాళ్ళు పోరాడటానికే నిశ్చయించారు. చివరి వరకు వారి పోరాటానికి నాయకత్వం వహిస్తానని ప్రతాపుడు అందరి ఎదుట ప్రమాణం చేశాడు. అది మొదలు కొండబందిపోటు పేరు వింటే ఉదయగిరి ప్రాంతాల అందరికీ సింహ స్వప్నమయ్యింది. వారు ఎక్కడ దాగి ఉంటారో, ఎప్పుడు ఎక్కడ వచ్చిపడి దోపిడీలు చేస్తారో ఎవరికీ తెలియదు. ఎన్ని దోపిడీలు జరిగినా దొంగలు కంటికి కూడా కనపడేవారు కారు. పరిస్థితులు ఇలా ఉండటం వల్ల ఆ కొండల మధ్యగా ప్రయాణం చెయ్యటానికి ఉదయగిరి ప్రజలు భయపడేవారు. ఉదయగిరిపై యుద్ధానికి వచ్చిన సేనలలో విజయవర్మ అనే యోధుడు ఒకడున్నాడు. యుద్ధం ముగిసిన కొంతకాలానికి అతను స్వదేశానికి బయలుదేరాడు. అతని వెంట అతని నౌకరు ఒకడు ఉన్నాడు. అతను ఉదయగిరి నుంచి బయలుదేరేటప్పుడు కొండల మధ్య ప్రాంతానికి వెళ్ళవద్దని హెచ్చరించి అతను వెళ్ళవలసిన దారి కూడా చెప్పాడు. విజయుడు గుర్తులు చూసుకుంటూ కొంత దూరం కొండదారిన వెళ్ళాక దారి తప్పాడు. సూర్యాస్తమయం కాకముందే అతనికి ఒక గ్రామం తగలవలసింది. అది తగలలేదు. దానికి తోడు మసక చీకటితో పాటు పొగమంచు కొండలను అడవి ప్రాంతాన్ని చుట్టవేసింది. కొద్దిసేపట్లోనే చీకటి ముంచుకు వచ్చింది. విజయుడు తన నౌకరుతో, ఎక్కడ ఒక చిన్న కుటీరం కనబడినా ఈ రాత్రికి అక్కడే మజిలీ వేద్దాం. ఎక్కడైనా దీపపు వెలుగు కనిపిస్తుందేమో నువ్వు కూడా శ్రద్ధగా చూడు అన్నాడు. చీకటి పడినాక ఒక జాము సేపు వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. ఎక్కడా వారికి నరసంచారం పొడగట్టలేదు. చివరికి నౌకరు, అయ్యగారు, ఆ కనిపించేది దీపం కాదా అన్నాడు. పొగమంచులో నుంచి వారికి అస్పష్టంగా ఒక వెలుగు కనపడింది. అక్కడ మనుషులుంటారన్న ఉద్దేశంతో వారిద్దరూ వేగంగా నడిచి ఆ దీపం కనిపించిన దిక్కుగా వెళ్ళి చాలాసేపటికి ఒక ఎత్తైన కొండ దిగువకు చేరుకున్నారు. ఆ కొండ అతి విచిత్రంగా ఉన్నది. దాని పార్శ్వం గోడలాగా నిటారుగా ఉన్నది. ఆ పార్శ్వంలో ఒక గుహలాంటిది ఉన్నది. ఆ గుహలో నుంచి వెలుగు వస్తున్నది. గోడలాగా ఉన్న ఆ కొండ పార్శ్యాన్ని ఎక్కి గుహను చేరుకోవడం మనుష్య మాత్రులకెవరికీ సాధ్యమయ్యే పని కాదు. అయినా ఆ గుహలో మనుష్యులు ఉండి తీరాలి. ఆ మనుషులు బందిపోటు వాళ్ళు అయినప్పటికీ ఆ రాత్రికి వారిని ఆశ్రయించక తప్పదు. అందుచేత విజయుడు ఎలుగెత్తి కేక పెట్టాడు. ఆ గుహలో ఉంటున్నది కొండ బందిపోటే. అది చాలా విశాలమైన గుహ, శాఖోపశాఖలు కలది. అందులో అనేక మంది సుఖంగా నివసించడానికి చోటు ఉండటమే కాక ఆహార ధాన్యాలు అనేక మాసాలకు సరిపడా నిలవ ఉంచుకోవటానికి కూడా చోటున్నది. ప్రతాపుడు కూడా ఆ గుహలోనే ఉంటున్నాడు. విజయుడు పెట్టిన కేకలు విని కొండవాళ్లు గుహలో నుంచి తొంగి చూశారు. వారు తాటినిచ్చిన ఒకటి దించి, మీ గుర్రాలను కింద వదిలేసి నిచ్చెన ఎక్కిరండి, వాటికేమీ ఆపద జరగదు అన్నారు. ఆ గుర్రాలు మళ్ళీ తమ కంట పడతాయని గాని, తాము తిరిగి ప్రాణాలతో ఆ గుహ నుంచి బయటపడతామని గాని ఆటే నమ్మకం లేకపోయినా విజయుడు ధైర్యంగా తన నౌకరుతో పాటు గుహలోకి ఎక్కి వచ్చాడు. గుహలో వారికి మంచి భోజనము, పడుకునేటందుకు మెత్తలు దొరికాయి. వారిని ఎవరూ ఎలాంటి ప్రశ్నలు వెయ్యలేదు. తెల్లవారుజామున ప్రతాపుడు వచ్చి విజయుడితో, మీరు బయలుదేరటానికి వేళ అయింది. మీ గుర్రాలకు దాణా కూడా పెట్టాం. మీకు దారి చూపడానికి నేను కొంత దూరం వెంట వస్తాను అన్నాడు. నిన్న రాత్రి మీరు మాకిచ్చిన ఆతిథ్యాన్ని ఎన్నటికీ మరువలేను అంటూ విజయుడు ప్రతాపుడికి తన కృతజ్ఞత చెప్పుకున్నాడు. ఆ తరువాత అతను, అతని నౌకరు కొండ దిగి వచ్చి గుర్రాల మీద బయలుదేరారు. ప్రతాపుడు వారిని ఒక కోసు దూరం సాగనంపి వారు వెళ్ళవలసిన మార్గం చూపించాడు. ప్రతాపుడు వారిని ఒక కోసు దూరం సాగనంపి వారు వెళ్ళవలసిన మార్గం చూపించాడు. విజయుడు అతనితో, మీరెవరు? ఈ గుహలో ఎందుకుంటున్నారు? ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఎలా అమరుతున్నాయి అని అడిగాడు. మేము కొండ బందిపోటు వాళ్ళం. మమ్మల్ని గురించి మీరు అనేక వార్తలు విని ఉంటారు. అందులో కొన్ని అబద్ధమని మీరే గ్రహించి ఉంటారు. నేనే వీళ్లకు నాయకుణ్ణి. కాని నేను కొండజాతి వాణ్ణి కాను. నేను ఒక రాజవంశం వాణ్ణే. కాని పరిస్థితుల ప్రోద్బలం చేత వీరికి నాయకుణ్ణి అయ్యాను. ప్రస్తుతానికి మాకు జీవితం సుఖంగానే జరిగిపోతున్నది. కాని ఇలా ఎంతకాలమో జరగదు నాకు తెలుసు. మా ఆఖరు రోజులు సమీపించినప్పుడు నేను మీకోసం కబురు చేస్తాను. నా కోరిక మన్నించి నన్ను చూడటానికి రావాలి అన్నాడు ప్రతాపుడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. బందిపోటును ఎలాగన్నా నిర్మూలించకపోతే లాభం లేదని, ఉదయగిరికి వారు పక్కలో బల్యంగా ఉన్నారని రాజుగారికి విజ్ఞాపనలు వెళ్ళాయి. రాజుగారు కొంత సైన్యాన్ని ఉదయగిరి కొండలలోకి పంపాడు. ఆ సైన్యం వెంట విజయుడు కూడా ఉన్నాడు. సైన్యాలు దెబ్బతిన్నప్పటికీ బందిపోటు చివరికి చుట్టుముట్టబడింది. భయంకరమైన ఆఖరు పోరాటంలో ప్రతాపుడు తీవ్రంగా గాయపడి దొరికిపోయాడు. ఎక్కువ మంది కొండజాతి వాళ్ళు తమ స్వేచ్ఛ కోసం ప్రాణాలు వదిలారు. కొద్దిమంది మటుకు ప్రాణాలతో దొరికారు. ఎవరో యుద్ధ ఖైదీ తన కోసం కబురు చేసినట్టు విని విజయుడు అతనిని చూడటానికి వెళ్ళాడు. మొదట్లో అతను ప్రతాపుణ్ణి గుర్తించలేదు. 12 ఏళ్ల కాలంలో ప్రతాపుడు చాలా మారిపోయాడు. అదీకాక ప్రతాపుడు ఇంతకాలము ఈ బందిపోటు వాళ్లకు విశ్వాసంతో నాయకుడుగా ఉంటున్నాడని విజయుడు అనుకోలేదు. ఏనాడో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటాడనుకున్నాడు. ప్రతాపుడు విజయుడితో ఈసారి తన నిజమైన కథ యావత్తూ చెప్పి, నేను నిశ్చింతగా ప్రాణం వదులుతున్నాను. మా తండ్రిగారి ఇంట నా కోసం విచారించే వాళ్ళు హేమ తప్ప మరెవరూ లేరు. నా జీవితం సఫలమైందని, నాకు ఎవరి మీద, మా నాన్నగారిపైన కూడా ఎలాంటి ఈర్ష్య లేకుండా చనిపోయానని, నా కోసం దుఃఖించవద్దని హేమతో చెప్పి నా జ్ఞాపకార్థం ఈ ఉంగరం హేమకివ్వండి అంటూ తన వేలిన ఉన్న ఉంగరం తీసి విజయుడికిచ్చాడు. విజయుడు ఆ ఉంగరాన్ని తీసుకుపోయి హేమకిచ్చాడు. తరువాత హేమ విజయుణ్ణి వివాహమాడింది. వారిద్దరూ తరచూ ప్రతాపుణ్ణి గురించి మాట్లాడుకుని ఎంతో సంతృప్తి చెందేవారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ప్రతాపవర్మ స్వభావం ఎలాంటిది? అతను ఒక కొండజాతి దానికోసం తన కులానికి ఎందుకు వెలి అయ్యాడు? వెలి అయినవాడు తిరిగి తండ్రికి క్షమాపణ ఎందుకు చెప్పుకున్నాడు? తన భార్యతో సుఖం లేనందువల్ల అతను చేసిన పనికి పశ్చాత్తాపపడ్డాడా? పశ్చాత్తాపపడిన వాడైతే తిరిగి కొండజాతి వాళ్ల వద్దకు వెళ్ళి వారికి నాయకత్వం ఎందుకు వహించాడు? తన తండ్రి తన క్షమాపణ స్వీకరించలేదన్న కోపం చేతనా? అలా అయితే అతను చనిపోయేటప్పుడు తనకు ఎవరిపైనా ఎలాంటి ఈర్ష్య లేదని ఎందుకు అన్నాడు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రతాపుడు తాను చేసిన ఏ పనికి పశ్చాత్తాపపడలేదు. అతని స్వభావం ధర్మం కోసం జీవితాన్ని ధారపోసే స్వభావం. తాను ప్రేమించిన మనిషిని పెళ్లాడటం ధర్మమని పెళ్లాడాడు. తన దేశాన్ని రక్షించుకునేటందుకు శత్రువుతో యుద్ధం చెయ్యటం ధర్మం అనుకుని యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో తన పక్షం ఓడిపోగానే తిరిగి తన తండ్రితో రాజీ పడటం ధర్మం అనుకుని క్షమాపణ చెప్పుకున్నాడు. అందువల్ల లాభం లేకపోగా స్వాతంత్ర్యం కోసం పోరాడే కొండజాతి వాళ్ల పోరాటాన్ని బలపరచటం ధర్మం అనుకుని వారికి నాయకత్వం వహించాడు. అతను జీవితంలో సుఖాన్ని, ఆనందాన్ని ఆశించలేదు. అందుచేతనే తనను సుఖపెట్టలేకపోయిన తన భార్యపైన గాని, తన క్షమాపణను నిరాకరించిన తన తండ్రిపైన గాని అతనికి ఈర్ష్య కలగలేదు. తాను ధర్మము అనుకున్న దానికోసం తుది వరకు పోరాడి ప్రాణాలు వదిలాడు. కనుక అతను తన జీవితం సఫలమయ్యింది అనుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you.